మీసం మొలిచిన కొడుకులు అయితే ఆ తండ్రి సంతోషపడతాడు. మీసం మొలిస్తే అంటే ఇంకా నా కొడుకు పెద్దోడు అయిపోయిండు, నన్ను చూస్తాడు, నా బాగు బాగోళ్ళు యోగక్షేమాలు చూస్తాడు, నన్ను జాస్తాడు అనుకుంటారు. కానీ అట్లా లేదు. తండ్రి మీదనే ఆధారపడి తండ్రిని కొడుతూ తిడుతూ డబ్బుల కోసం బాధ పెడుతున్నా ఒకటి మిస్టరీగా ఉండి లాస్ట్ కొడుకే. నిజంగా మనము పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలు కనలేమంటారు, వాళ్ళ గుణాలు కూడా మంచిగా ఉండవు. అట్లాగా ఆ తండ్రి కన్నయ్య కని పెంచాడు, అన్ని పెంచినా తర్వాత తాను కొడుకు ఏం చేశాడంటే తండ్రిని చంపడం జరిగింది డబ్బుల కోసం. ఆ తండ్రి కష్టపడి అంత ఎత్తుకు అంటే మీసాలు మొ మొలిచిన కొడుకు ఏంటంటే ఆ తండ్రికి సంతోషం ఉంటుంది, నన్ను చూస్తాడు అనుకోండి. వాడు చూడకుండా మనిషిని చంపడం జరిగింది. ఇది కరెక్టే చెప్పండి? ఎంత మోసం చెప్పండి. కన్న కొడుకులు కూడా ఇట్లా తయారైపోతున్నారు. పెళ్ళిళ్ళు చేసుకునేది మనం పిల్లలకి అనేది వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళని మంచిగా ఉండాలి నా కొడుకు అని ప్రయోజకులు కావాలన్న. కానీ కొందరు కొడుకులు తండ్రిని చంపేస్తున్నారు. అదే చూద్దాం, చూడండి ఒకసారి. తండ్రిని కొట్టి చంపిన కొడుకు మెదక్ జిల్లా పాపన్నపేట మండలం సీతానగర్లో ఘటన. పాపన్నపేట వెలుగు. డబ్బుల కోసం గొడవపడి తండ్రిని కొట్టి చంపిన ఘటన కలకలం రేపింది. ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా పాపన్నపేట మండలం సీతానగర్ గ్రామానికి చెందిన లంగాడి లక్ష్మయ్య నలభై ఎనిమిది వ్యవసాయంతో పాటు ఓ లైన్ మ్యాన్ వద్ద విద్యుత్ పనులు చేస్తున్నాడు. అతనికి భార్య శేఖమ్మ, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు శ్రీకాంత్ వివాహానికి వ్యవసాయానికి కొంత అప్పులు అయ్యాయి. శ్రీకాంత్ లక్ష్మయ్య మధ్య తరచూ డబ్బుల విషయంలో గొడవ జరిగేది. డబ్బులు ఇవ్వకపోతే చంపుతానంటూ తరచు శ్రీకాంత్ తండ్రిని బెదిరించేవాడు. ఈ క్రమంలో సోమవారం రాత్రి లక్ష్మయ్య ఇంటికి రాగానే శ్రీకాంత్ డబ్బులు అడగడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. శ్రీకాంత్ ఆవేశంతో సుత్తితో తండ్రిపై దాడి చేయగా తల్లి దానిని లాక్కోవడంతో పక్కనే ఉన్న కర్రతో లక్ష్మయ్య తలపై కొట్టాడు. తీవ్రంగా గాయాలైన లక్ష్మయ్యను మెదక్ జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆస్ అప్పటికే చనిపోయినట్లు డాక్టర్లు తెలిపారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఎస్ఐ తెలిపారు.